విద్యార్థి యువజన నాయకుల ముందస్తు అరెస్ట్ని అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర సమితిగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. గత ప్రభుత్వం కూడా ఇట్లాంటి ముందస్తు అరెస్ట్ చేసి ఉద్యమాలను అణచివేసి ఉద్యమాలపై నిర్బంధాలు పెట్టి ఈరోజు అణచివేయడం చేస్తే ఆ ప్రభుత్వానికి ఏం గతి పడింది మనం చూసాం. కానీ ఈ ప్రభుత్వాన్ని మన ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించుకుంటూ ప్రజాపాలన కావాలి, ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉండాలి, ధర్నా చేసే హక్కు ఉండాలి, సమస్యల మీద ప్రశ్నించే హక్కు ఉండాలని చెప్పి ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెస్తే ఈ ప్రభుత్వం కూడా ఆ లైన్లోనే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులే చేయడానికి ప్రయత్నం చేస్తానని మేము ఒకటే రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. మీరు ప్రజాపాలన అన్నారు, ప్రజాపాలనలో ముందస్తు అరెస్టులు ఉంటాయా? ప్రజాపాలనలో పోలీసుల ద్వారా ఇంటికి విద్యార్థి యువజన నాయకుల ఇంటికి అర్ధరాత్రి పోలీసులను పంపి వాళ్ళ భార్య పిల్లలను కూడా చూడకుండా వాళ్ళను మానసికంగా శారీరకంగా హింసలకు గురి చేసి ఈరోజు ఇంట్లోంచి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం ఇది ప్రజాపాలన అని ఈ సందర్భంగా ఏఐవైఎఫ్గా అడుగుతున్నా. అదేవిధంగా ఇట్లాంటి తప్పులు మీరు చేస్తే గత ప్రభుత్వానికి పడినటువంటి గతం మీకు కూడా పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మీరు హామీ ఇచ్చినటువంటి ప్రకారం నిరుద్యోగ భృతిని ప్రకటించండి, జాబ్ క్యాలెండర్ని ప్రకటించండి. అదేవిధంగా ఏదైతే మన గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ ఉన్నారో దానికి తొందరగా పెట్టండి. కానీ ఇట్లాంటి తప్పులు చేయకండి కూడా ఈ సందర్భంగా మేము ఏఐవైఎఫ్గా సలహా ఇస్తున్నాం. ఇట్లాంటి తప్పులు భవిష్యత్తులో ఇట్లాంటి నిర్బంధాలు అదేవిధంగా ఇట్లాంటి ముందస్తు అరెస్టులు భవిష్యత్తులో ఉంటే మాత్రం తీవ్రమైనటువంటి ఉద్యమాలను ఈ రాష్ట్రంలో తీసుకొస్తామని హెచ్చరిస్తున్నాం. దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఇంటెలిజెన్స్ కూడా ఫెయిల్ అయింది. ఎవరో కార్యక్రమాలు పెట్టుకుంటే ఈరోజు వామపక్ష యువజన సంఘాలను పట్టుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. అసలు ఆ కార్యక్రమంతో మాకు సంబంధమే లేదు, ఆ కార్యక్రమానికి పిలిపి అయ్యలే, కానీ ఆ కార్యక్రమాలకి వీళ్లకు సంబంధం అని చెప్పి ఈరోజు తీసుకుపోవడం ఇది కరెక్ట్ కాదని సందర్భంగా మేము ప్రభుత్వాన్ని తెలుపుతున్నాం. దయచేసి మీరు ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఏం కార్యక్రమం చేస్తారు, ఏ సంఘం దేనికి సంబంధించింది, ఏ సంఘం ఎట్లాంటి కార్యక్రమం చేస్తారని ఆలోచించాల్సిన వాళ్ళ అవసరం ఉందని తెలుస్తూ ఈ భవిష్యత్తులో ఇట్లాంటి ముందస్తు అరెస్టులు ఉంటే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తాం.